పెద్ద అడవి ఉన్నది మొత్తం. ఇక్కడ చాయ్ తాగుతున్నాం. gokarna కొంగ మొత్తం అడి నలభై కిలోమీటర్ల అడవి ఉన్నది మొత్తం. పెద్ద పెద్ద గుట్టలే, పెద్ద పెద్ద చెట్లు, పెద్ద పెద్ద గుట్టలు. సాంశరణం. టైం అయితే ఎనిమిదిన్నర అవుతుంది. ఇప్పుడు మేము gokarna వచ్చినాము. ఇప్పుడు చీకటి అయితే చీకటి అయితే అయింది. ఇప్పుడు మేము పూజ చేసుకుంటాం. ఈ రాత్రి ఇక్కడనే gokarnaలో ఉంటాం. పొద్దుగల వెళ్తాం, మళ్ళా మురుడేశ్వర్ వెళ్తాం. ఇప్పుడు చీకటి అయితే అయింది. ఇది gokarna సముద్రం ఉంది, కాకపోతే ఇప్పుడు చీకటి ఉంది, కనిపిస్తలేదు. gokarna బీచ్లో షెడ్డీలు షార్ట్లు వంద రూపాయలకు ఒకటి ఉన్నది. తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు, మంచిగా ఉన్నాయి. ఇది వంద రూపాయలకు ఒకటి షార్టు. ఇవి మనం ఫోన్లు పైసలు పెట్టుకున్నందుకైతే ఇది కూడా వంద వంద యాభై రూపాయలకు ఒకటి. ఇది gokarna beach, తీసుకోవాలనుకుంటే తీసుకోవచ్చు. ఇంకా గుడి ఓపెన్ కాలేదు. ఇప్పుడైతే లైన్లో నిలబడ్డాము, దర్శనం కోసం లైన్లో నిలబడ్డాం. ఇంకా స్టార్ట్ కాలే. ఇక్కడ నుంచి అయితే మెయిన్ ఎంట్రీ లోపల పోవటానికి. గుడి లోపల పాయింట్లు అంగీలు ఉంటే లోపలికి రానియరు. పంచెలు లుంగిలు కట్టుకోవాలా, తెల్లటి లుంగిలు. దర్శనం అయితే చేసుకున్నాం, బయటకైతే వెళ్తున్నాం. ఇది gokarna temple. ఇక్కడ ఆత్మలింగం ఉంటుంది. మనం దర్శనానికి పోవాలంటే లోపల అంగి పాయింటు షార్టు ఉండద్దు, తీసేయాలి. ఓన్లీ లుంగి కట్టుకోవాలి. లుంగి కట్టుకొని లోపలికైతే పోవాలి. ఇట్లా ఈ స్వామికి ఎట్లున్నో అట్లా అంగి కూడా ఉండద్దు. అంగి తీసేసి దర్శనానికి అయితే పోవాలా. ఓన్లీ లుంగి, ప్యాంటు షార్ట్ ఉంటే లోపల దర్శనానికి పోనీయరు. ముందుగా చెప్తున్నా, ఎవరైనా gokarna వస్తే దర్శనానికి పోవాలనుకుంటే అవన్నీ తీసేసి లోపలికైతే పోవాలి.
టూర్స్ కదా మన ఛానల్ పేరేమో ట్రావెల్ బడి.
ట్రావెల్ బడి
హలో అందరికీ హాయ్, ట్రావెల్ బడి ఛానల్లో స్వాగతం సుస్వాగతం. ఈరోజు Srikanth అన్న ఆధ్వర్యంలో అయ్యప్ప స్వాములు స్వామి దీక్ష నిమిత్తం gokarna దర్శనము, ఆత్మలింగం దర్శనం చేసుకొని స్వాములందరూ సముద్ర తీరంలో సేద తీరుతూ ఆనందాన్ని ఇచ్చేస్తున్నారు. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఆహ్లాదకరమైన వాతావరణమో. మనమే కాదు, ఎక్కడి నుంచి ఎక్కడి నుంచో వచ్చో స్వాములు వచ్చి మన సముద్రం యొక్క అలలను తాకుతూ ఆనందాన్ని ఇచ్చేస్తున్నారు. ఫ్రెండ్స్, gokarna దర్శనం మాత్రం అస్సలు మిస్ అవ్వద్దు.
హండ్రెడ్ పర్సెంట్ రండి. ఇక్కడ ఆత్మలింగం ఉంది. ఆత్మలింగంలో చేయి పెడితే మన పాపాలన్నీ తొలగిపోయి సకుటుంబ సపరివారం ఆనందంగా ఉండటం కోసం మంచి ఇదవుతుంది అని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఈ ఆనందాన్ని కూడా ఎవ్వరు మిస్ కావద్దు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, హలో,
శరణమయ్యప్ప స్వామి.
శరణమయ్యప్ప.
అందరూ లైక్ చేయండి, షేర్ చేయండి.
తీయట్నా స్వామి, వీడియోలు తీయట్నా మంచిగా చూడండి. ఫోటోలు తీయ, వీడియో తీయట్నా ఇప్పుడు. స్వాముల ఫోటో. ఆహా, నీళ్ళు తీయ ఉన్నాయా? ఉప్పు ఉప్పు ఉన్నాయా చూడండి ఒకసారి. తాగి తాగి చూడండి, నీళ్ళు తాగి చూడండి. అబ్బో మన సాయిన స్వామి చూడండి. స్వామి నీళ్ళు తీయ ఉన్నాయట ఒకసారి చూడు.
సముద్రం నాకే చెప్పచ్చు.
గట్టిగా స్వామి
హలో, అంత మంచిదేనా?
తీసిన తీసిన వీడియో రాట్నా ఫోటో ఇంకేం వీడియో తీయట్నా. మొత్తం దానం చేస్తున్నారు. అప్పుడు రాత్రి అయితే ఆ చీకటి ఉండే ఓళ్ళు రాలేదు దగ్గరికి. ఇప్పుడు తెల్లారింది కదా, ఎండెళ్ళింది,
హాయ్ ఫ్రెండ్స్, సముద్రం చూడు ఫ్రెండ్స్, ఇగో ఈడ పెద్ద సముద్రం ఉన్నది.
మస్తు వచ్చింది. ఇప్పుడు
అలా చూడండి బాబు. అవును.
ఎండాకాలం మస్తు ఉంటుంది కదా దానం చేయడానికి. ఎండాకాలం బయట మస్తు చేయాలనిపిస్తుంది, ఇలా బయటకు వెళ్ళబుద్ధి కాదు. మస్తు సూపర్ ఉన్నది.